నంది పుణ్యక్షేత్రంలోనే ప్రారంభించారు. ఒకసారి మీరు ఎవరైనా డౌట్ ఉంటే వెళ్ళి రికార్డు కూడా చూసుకోండి. ఆ యొక్క బండలాగుడు పోటీలు దశాబ్ద కాలం నుంచి కూడా రికార్డెడ్ గా ఉన్నాయి. ఈ యొక్క రైతు సంబరాలకి రాజకీయాన్ని రాజకీయంగా చూడండి, రైతు సంబరాలని రైతు సంబరాలుగా చూడండి. ఏ గ్రామంలోనైనా ఒక సందడి వాతావరణం, ఒక జాతర, ఒక గుడి ప్రతిష్ట, ఏ మంచి కార్యక్రమాన్ని నెలకొల్పినా రైతులను ఉత్తేజపరచాలా, రైతులను ప్రోత్సహించాలనే దృఢ సంకల్పంతో దాతల సహాయ సహకారాలతో ఈ యొక్క ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఏర్పాటుకి శ్రీకారం చుట్టడం జరిగింది. ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఒక రోజు రథం లాగి మరుసటి రోజు కర్రీ చేస్తే అయిపోవు. పండగ వాతావరణం మన ఉత్తనూరు గ్రామంలో దాదాపు 5-6 రోజులు పండగ వాతావరణాన్ని నెలకొల్పాలన్న దుస్సంకల్పంతో ఆనాడు మన ప్రియతమ నాయకుడు పెద్దలు కీర్తిశేషులు పులకుర్తి తిరుమల రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని తిరుమల రెడ్డి గారి ఆశ ఆకాంక్షలతో మనం ముందుకు తీసుకెళ్లాలా. మన గ్రామం అంతా క్రమ పద్ధతిలో ఒక రాజకీయ రంగానికి పరిమితం కాకుండా మన గ్రామం మన ప్రజలనే నామకరణంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాం.
డ్రాలో 11వ నంబర్గా శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క పోటీలో ఉన్నాయి. చివరి
మంచి పశుపోషకుడండి ఆయన. ఎన్నో గిత్తలు కూడా మంచి రేటు కూడా అమ్మడం జరిగింది, కొనుగోలు కూడా చేయడం జరిగింది. అలాగే
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఎద్దులు కొనడంలో కానీ అమ్మడంలో కానీ ఏం బాబు, మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు డ్రైవర్ కృష్ణ గారు. 15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగం లాగుంది. మొదటి బహుమతి సాధించవచ్చు.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. BLK బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
వారి పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మరి.
Hello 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 hello
sound పెట్టనా? అంతేనా?
హలో హలో లేదా ఇదేనా? హలో పెట్టు. Hello hello hello
hello. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
అదేవిధంగా ఈ జతలు ఎడమ వైపు లాగుతున్న గిత్త మరియు ఇంకో గిత్తను మన పక్కనే ఉన్నటువంటి బిజినిగేరి గ్రామంలో కొనుగోలు చేయడం జరిగింది. మరి లక్ష కాదు, 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, 20 లక్షలు కాదు, అక్షరాల 37 లక్షలు కొనుగోలు చేశారు. మరి జతను ఎడమవైపు గిత్త, ఇంకో గిత్తను 37 లక్షల రూపాయలు కొనుగోలు చేశాడు. బిజినిగేరి అభిషేక్ జమ్మన్న గారు, బిజినిగేరి గ్రామం.
ఇరవై గిట్ట ఒకటి ఇంటికాడ.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
కృష్ణ గారు, పోరాటం చేయాలి మరి. ఆషామాషా ఉండదు పోటీ మరి. చివరి సెకండ్ వరకు సెకండ్ హాఫ్ సినిమా చూపించాలి. ఇప్పుడు పేర్లు మాత్రమే
పడుతున్నాయి. సెకండ్ హాఫ్ ఆషామాషా చేయలే గిత్తలు మరి. మొదటి స్థానంలో కొనసాగాలంటే
15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగం లాగితే మొదటి స్థానం.
రేపు జరగబోయే పోటీ ఆషామాషా ఉండదు,
ఉండదు.
నువ్వా నేనా, నువ్వా నేనా అనే విధంగా ఉంటది మరి,
ఉంటది మరి. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆ, ఆ, ఆ. జనాల్లో గట్టిగా చెప్పండి.
రావాలా?
ఎన్ని రౌండ్? ఏడు రౌండ్.
కేకలు.
హలో.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. ఎలక్షన్లో ఇట్లా ఉండాలి మన ఆషామాషి కాదు మనం. వంద మంది తెలంగాణ. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ, ఆ, ఆ. 15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగం లాగితే మొదటి బహుమతి 40,000 రూపాయలు సాధించవచ్చు.
రేపు ఆషామాష ఉండదు. రేపు జరగబోయే పోటీకు మొదటి బహుమతి 50,000 రూపాయలు. బండ సైజు పెరుగుతుంది మరియు గిత్తల సైజు కూడా పెరుగుతుంది, బహుమతి కూడా పెరుగుతుంది. సమయం కూడా 20 నిమిషాలు ఉంటుంది. మరి
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
జనాలు గట్టిగా చప్పట్లు కొట్టండి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మరి. 15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి అరంగుళం లాగుంది. మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు డ్రైవర్ కలగొట్ల కృష్ణ గారు. బహుమతి కాదు ముఖ్యం మరి. ఈ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు రికార్డు పెట్టినప్పుడే ఆ యొక్క మనకు, మన గిత్తలకు, మన సంస్థ కూడా మంచి పేరు అనేది ఉంటుంది. మరి BLK bulls Venkatagiri Shashank Shreya గారు.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 2-1 తేడా ఏం పెద్దగా లేదు. కృష్ణ గారు పోరాడితే విజయానికి సాంకేతం. మరి చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి బహుమతి సాధించవచ్చు. కడగొట్ల కృష్ణ గారు, సుధాకర్ గారు పోరాడాలా? వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. మంచి రథసారథి డ్రైవర్ కృష్ణ గారు
చాలా చోట్ల కూడా బెస్ట్ డ్రైవర్ కూడా అవార్డు ఇచ్చారు మరి ఆయనకు.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నారు.
కృష్ణ గారు, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది. ఇంకా 5 నిమిషాలు సమయం.
వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
క్లైమాక్స్ ఇప్పుడే.
15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగం లాగింది. మొదటి బహుమతి 40,000 రూపాయలు సాధించవచ్చు.
అలా అయ్యగారు, అయ్యా ఒక మాట ఉండండి మీరు.
కృష్ణ గారు, సమయం మీకు 4 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు పూర్తి చేసుకున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత 11వ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
దొక్కు ఎక్సలేటర్ పట్టుకో కృష్ణ అన్న, పట్టుకో.
వచ్చే రౌండ్ 12వ రౌండ్ మరి.
పట్టుకోవాలా, ఎక్సలేటర్ పట్టుకుంటేనే పని. రైతు రైతు ఎక్కాలా? బండి. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అబ్బో! ఏయ్, తల! అబ్బా, కాకరయ్య ఇప్పుడు విజులు కేకలేలా? వాళ్ళు గట్టిగా చప్పట్లు వినిపించు. అటు చివరికి పోవాలా, మళ్ళా ఇటు చివరికి వచ్చి, మళ్ళా అటు చివరికి వెళ్ళి తిరిగి అరకులో లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. గత సంవత్సరం రికార్డు కూడా పోతుంది మరి.
ఈ యొక్క బండ రికార్డు కూడా పోతుంది. అవకాశాలు ఉన్నాయి. సమయం మీకు 1, 2, 2 నిమిషాలు. అవకాశాలు ఉన్నాయి కృష్ణ గారు, పోరాటం చేయాలా?
13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అవకాశాలు ఉన్నాయి కృష్ణ గారు.
ఈ చివరికి వచ్చి తిరిగి అరకులో లాగితే రెండవ స్థానం. ఈ చివరికి వచ్చి తిరిగి ఆ చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానం.
పప్పులో కాలేసినారు.
మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఈ చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగితే రెండవ బహుమతి సాధించారు.
50 సెకండ్లు.
సమయం మీకు 30 సెకండ్లు. తిరిగి అరంగుళం లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. సమయం 20 సెకండ్లు. తిరిగి అరంగుళం లాగితే రెండవ స్థానం. ఆ చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానం. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK బుల్ శశాంక్ గారు, శ్రేయ గారు, కోడుమూరు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 15 నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము 4284 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.